ఇక్కడ ఇక్కడ సైడ్ నిలబడండి, ఇటు సైడ్ నిలబడండి అన్న ఒకరు అవతల.
Innovative projects and experiments. We are honored to have with us today Mr. NMD and inspirational personality for the Nandyal young students. Really, we are feeling very happy that you are with us today, sir. Thank you.
Allowing it to constantly monitor.
Daytime, while the face of the sun, that is night time, without earth radiation.
Thank you, sir. Thank you very much. My project
My name is Sahil. I am studying LKG. My project name is vegetables, tomato, brinjal, chilies, potatoes, pumpkin, bottle gourd, peas, carrot, lettuce, finger,
Place to services.
Good morning, sir. My name is
జిల్లా ప్రధాన కార్యదర్శి వారు రావడం, పిల్లల్లో ఉన్నటువంటి అన్ని సైన్స్ స్టాల్స్ ని ప్రదర్శించి వారి దగ్గర ఆలోచన శక్తిని విశ్లేషణ చేసి వారు మా సైన్స్ స్టాల్ ని ప్రారంభించడం, పిల్లల్ని బాగా అభినందించి మా ఈ కార్యక్రమానికి సహకరించడానికి ముందుకు వచ్చినటువంటి ఫిరోజ్ అన్న గారికి మా రాయల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, పిల్లల్లో సృజనాత్మక శక్తి అనేది కేవలం సైన్స్ ద్వారానే సాధ్యం అనేది వారికి చిన్నప్పటి నుంచే మూఢనమ్మకాల్ని పారదోలాలన్న ఒక సైన్సే పునాది కాబట్టి ఆ సైన్స్ ని వారి జీవితంలో భాగంగా ఉండాలనే ఉద్దేశంతోనే ఇవాళ రాయల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు సైన్స్ ఫేరు ఘనంగా నిర్వహించడం, ఈ కార్యక్రమానికి ప్రైవేట్ పాఠశాలల కరస్పాండెంట్స్ అందరూ హాజరు కావడం, అదేవిధంగా ఫిరోజ్ అన్న గారి మిత్ర బృందం కూడా హాజరు కావడం, వారందరికీ మా యొక్క రాయల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ thank you. మీరు కూడా భవిష్యత్తులో మీ తండ్రి గారంత పేరు ప్రఖ్యాతులు సంపాదించుకొని మీరు కూడా మొహమ్మద్
స్కూల్ వాళ్ళకి, మన ప్రైవేట్ స్కూల్ యజమానానికి అందరికీ, ఎందుకంటే ఇప్పుడు కాదు ప్రతిసారి వీళ్ళకి, ఎందుకంటే చాలా, ఎందుకంటే నాకు ఈ ఎలక్షన్స్ అని కాదు, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ కానీ ప్రతి ఎక్కడన్నా కానీ వీళ్ళు నిద్రపోయినా కానీ లేదన్నా ఇక్కడ ఈ స్కూల్ వెళ్ళేదని వీళ్ళే ముందుకు తీసుకువెళ్ళే వాళ్ళు. ఎలక్షన్స్లో మా కోసం చాలా అంటే చాలా కష్టపడ్డారు. దానికోసం వీళ్ళందరికీ మరి ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే నేను చూశాను మీరు ప్రతి స్కూల్లో ప్రతి టీచర్లతో ప్రతి ఒక్కళ్ళతో మీరు మాట్లాడినారు. మాట్లాడాలి ఈసారి ఖచ్చితంగా ఫారూక్ గారి నంద్యాలలో గెలవాలి, తెలుగుదేశం పార్టీ గెలవాలని, ఖచ్చితంగా మనం ఈసారి గెలిచి ఫారూక్ గారి ఎమ్మెల్యే చేసి మంత్రి చేయాలని ఆ తపనతో మీరు ముందుకు వచ్చారు. దానికోసం మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకొకటి చెప్తున్నాను, ఎందుకంటే ఇప్పుడు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నాకు ఎందుకంటే గుర్తుంది, దానికోసం ఎక్కడ వేరే ప్రోగ్రాంలో వెళ్ళినా కానీ నేను ఫస్ట్ వీళ్ళనే వెతుకుతాను, ఎక్కడ మన వాళ్ళు ఎక్కడ ఉన్నారని వెతుకుతుంటాను. ఎందుకంటే సరే పవర్ వచ్చి ఇది వచ్చిన తర్వాత చాలా మంది వస్తారు, కానీ మన వెనకాల ఉండి మన కోసం పని చేసే వాళ్ళు కొంచెం వెనకాల ఉంటారు. కానీ అట్లా కాదు, ఖచ్చితంగా మన కోసం చేసేవాళ్ళు ఖచ్చితంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి. వాళ్ళ కష్టాలు ఏదన్నా కానీ మన కోసం కష్టపడిన వాళ్ళకి మనం వాళ్ళకి ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటూ మీరు కూర్చుంటే ఇంకా పిల్లల గురించి మాట్లాడతాం.
And he has shown the scientific knowledge for us.